Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా sperm అనేది చాలా పలచగా వస్తుందని లేదా చాలా తక్కువగా వస్తుంది అని దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతుంటారు. ఈ sperm అనేది పలచగా వచ్చినా లేదా చాలా తక్కువ మోతాదులో వచ్చినా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిందల్లా అందుకు బంక చూర్ణం. అందుకు బంక చూర్ణం, అందుకు బంక చూర్ణమైనా పర్వాలేదు, లేదా నల్ల తుమ్మ బంక చూర్ణమైనా పర్వాలేదు. ఈ రెండిట్లలో ఏదైనా పర్వాలేదు. ఇది మీకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా చౌదపొడి దుకాణాల్లో లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. అందుకు బంక చూర్ణం అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే దానికన్నా కొంచెం తక్కువగా ఈ నల్ల బంక చూర్ణం అనేది పనిచేస్తుంది. ఈ రెండు ఈ బంక చూర్ణాలు అంటే బంక రూపంలో లభిస్తే కనుక వాటిని మంచిగా ఎండబెట్టి దంచి చూర్ణం చేసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున ఒక గోరువెచ్చటి గ్లాసు గోరువెచ్చటి నీటిలో గ్లాసు గోరువెచ్చటి నీటిలో అర చెంచా ఈ అందుకు బంక చూర్ణం కానీ లేదంటే తుమ్మ బంక చూర్ణాన్ని కానీ వేసుకొని కలుపుకొని ఉదయం పూట పరిగడుపున తాగుతూ ఉంటే ఇది వీర్యాన్ని చిక్కగా చేయడానికి, వీర్యం ఎక్కువ మోతాదులో రిలీజ్ కావడానికి, వీర్యకణాల సంఖ్యను పెంచడానికి కూడా ఇది కొంతవరకు చక్కగా ఉపయోగపడుతుంది. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బట్ ఇలాంటి చిట్కాలు వాడే సందర్భాల్లో పులుపు పదార్థాలు కానీ నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు తీసుకోవడం అనేది పూర్తిగా మానివేయాలి. వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండాలి, కొంచెం ఎక్కువ శరీరానికి అలసట కలిగించకుండా చూసుకుంటూ ఉండాలి. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు, ఎక్కువ ఆలోచించి ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం కూడా తక్కువ చేసుకోవడం మంచిది. దీనివల్ల ఈ సమస్య అయితే పూర్తిగా క్యూర్ అవుతుంది. ఇది పెద్ద సమస్య అయితే కాదు. ఇలాంటి సమస్య అంటే ఎక్కువ మోతాదులో వీర్యం కావాలి అనుకునే వాళ్ళు కానీ, వీర్యం చిక్కగా ఉండాలని కోరుకునే వాళ్ళు కానివ్వండి, దీన్ని మీరు తెప్పించుకోవచ్చు. ఒకవేళ మీకు దొరకని పక్షంలో మా వద్ద నుంచి కూడా మీరు తెప్పించుకోవచ్చు. మా వద్ద కూడా అవైలబుల్ గా ఉంది. మీకు కావాలనుకుంటే కనుక దీని ధర గురించి కానివ్వండి అన్ని కూడా మీకు మేము పూర్తిగా తెలియజేస్తాము. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.